హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen Vlogs. Today మన రెసిపీ వచ్చి చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా చూసే కార్టూన్ డోరేమాన్. మరి డోరేమాన్కి ఎంతో ఇష్టమైన డోరా కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఇంట్లో ఉన్న వాటితోనే ఈ డోరా కేక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చాలా సాఫ్ట్గా చాలా ప్లఫీగా ఉంటాయండి. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో ప్లఫీగా ఉండే ఈ డోరా కేక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిపైన స్టెయినర్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. మీరు హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఈ రెసిపీని మైదా పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తర్వాత దీనిలోనికి హాఫ్ కప్పు పౌడర్ షుగర్ని, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని జల్లించుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి one by fourth cup milk పౌడర్ని, వన్ టీ స్పూన్ తేనెని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి తేనె చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పాలని ఒక్కసారి పోసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండిని బట్టి పాలనేవి ఎక్కువ తక్కువ పడతాయండి, కాబట్టి చూసుకుని పాలని అడ్జస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ని ఇలాగా ప్రిపేర్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. ఇలాగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డోరా కేక్స్ ప్రిపేర్ చేసుకోవటానికి బ్యాటర్ రెడీ అయిపోయిందండి. మనం తీసుకున్న ఒక కప్పు పాలకి ఇన్ని పాలైతే మిగిలాయి. చూసుకొని పాలని అడ్జస్ట్ చేసుకొని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని టిష్యూ పేపర్తో ఆయిల్ని ప్యాన్ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు డోరా కేక్ని ప్రిపేర్ చేసుకోవటానికి వన్ బై ఫోర్త్ కప్పుతో బ్యాటర్ని తీసుకొని స్ప్రెడ్ చేయకుండా ఇలా మిడిల్లో బ్యాటర్ని వేసుకొని ఈ ప్యాన్ పైన మూత పెట్టుకొని రెండు నిమిషాల పాటు కాలనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత ప్యాన్ పైన మూత తీసుకొని కేక్ని రెండో వైపుకి టర్న్ చేసుకొని అటు కూడా కాలిన తర్వాత ప్లేట్లోనికి తీసుకోవాలి. అలాగే మీకు ఇంకో డోరా కేక్ని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. కప్పుతో బ్యాటర్ని తీసుకొని స్ప్రెడ్ చేయకుండా మిడిల్లో వేసుకొని దానిపైన మూత పెట్టుకుని రెండు నిమిషాలు కాలనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని అటువైపు కూడా కాలిన తర్వాత ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవాలి. మీరు ఈ డోరా కేక్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒకే కప్పుతో బ్యాటర్ని తీసుకున్నట్లయితే డోరా కేక్స్ అన్నీ ఒకే షేప్లో వస్తాయండి.
ఇలాగే డోరా కేక్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకుని వీటిని పూర్తిగా ఆరనివ్వాలి.
ఇప్పుడు ఇవి పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఒక డోరా కేక్ తీసుకొని దానిపైన ఇలాగా నూటిలతో కానీ చాక్లెట్తో కానీ స్ప్రెడ్ చేసుకోవాలండి. మీ దగ్గర ఏదైతే అవైలబుల్గా ఉందో దాంతో ఇలాగ స్ప్రెడ్ చేసుకోవచ్చు.
నా దగ్గర చాక్లెట్ అయితే ఉందండి, దాంతో ఇలాగ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన మరో డోరా కేక్ని పెట్టుకున్నట్లయితే మనకి dora cake రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ dora cake ఎలా వచ్చిందో కట్ చేసి చూద్దామండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా చాలా ప్లఫీగా వచ్చింది కదా ఈ dora cake. ఇది మా పిల్లలే కదండి, మా హస్బెండ్ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టినప్పుడు పిల్లలు బయట కొనిమ్మని అడగనే అడగరండి. మరి పిల్లలు ఎంతో ఇష్టపడి డోరా కేక్ని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం చిన్ని కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.